ఓకే, మంచిదండి. ఈ ఇది రెండో తారీఖు మొదటి సంవత్సరంలో మూడు రోజుల ఉపవాసంలో మొదటి రోజు ఇది. అయితే బైబిల్లో ఉపవాసం అనేది మరి ప్రార్థన అనేది తన కోసం కాదు, మరి సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం, ఎరగని వాళ్ళ ప్రతి వారి కోసం. అందుమటుకు బైబిల్లో రాయబడింది ఏమందంటే, మొదటి సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయము ఇరవై మూడో వచనము, నా మటుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయుట వలన మానుట వలన యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడనగుదును, అది నాకు దూరముగాక, కానీ శ్రేష్టమైన చక్కని చక్కని మార్గం మీకు బోధించును. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యం చేసినో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణహృదయంతో ఆయనను సేవించుట అవశ్యము. మీరు కీడు చేయవారైతే తప్పకుండా మీరును మీ రాజును నశించురు అని రాయబడింది. కాబట్టి సో ఉపవాస ప్రార్థన అనేది నా కోసం కాదు, నాతో పాటు ఎవరైతే ఈ ఉపవాసంలో పాల్గొంటున్నారో, ఎవరైతే ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్నారో వారందరి కోసం. కాబట్టి ఆ సమయంలో నా మటుకు నేను మీ పక్షమున ప్రార్థన చేయడం మాట వలన యెహోవా విరోధంగా పాపం చేసింది, నేను ఆ పాపం కట్టుకోదలుచుకోలేదు. కాబట్టి మీ పక్షం మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాతో పాటు ప్రార్థనలో ఏకీపించండి. మహాపరిశుద్ధుడైన యేసు నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఈ సాయంకాల సమయంలో ప్రభువా, ఈ మాతో మాట్లాడటమే కాకుండా ప్రభువా, బిడ్డల పక్షాన ప్రార్థన చేసే సమయాన్ని, అవకాశాన్ని మాకు అనుగ్రహించారు. అందును బట్టి యేసు నామమునకు మహిమ కలుగును గాక. ఎందరైతే ప్రభువా అభాగ్యులుగా, అన్యజనులుగా ఎరగని స్థితిలో ఉన్నారు ప్రభువా, వారందరికీ సంపూర్ణ రక్షణ కలుగును గాక. హోలీస్ ప్రభువా, పరిశుద్ధాత్మ, ఇక్కడ నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభు. ఈ ప్రార్థనలు ఏకీపించే ప్రతి వారు, ఆన్లైన్లో చూస్తున్న ప్రతి వారు, యూట్యూబ్ ఫేస్బుక్లో చూస్తున్న ప్రతి వారు, యేసునామములో ప్రతి ఒక్కరికి విడుదల కలుగును గాక. ప్రతి ఒక్కరికి మారు మనసు కలుగును గాక. పడిపోయిన ప్రతి వారు లేచి పరిగెత్తే సామర్థ్యం కలుగును గాక యేసునామములో. కృంగిపోయిన జీవితాల్లో లేవనెత్తబడును గాక యేసునామములో. ఒంటరిలైన వారు ప్రభువా వెయ్యి మందిగాను పది వేల మంది అగుదురుగాక యేసునామములో. ప్రతి ఒక్కరు నీ బలాన్ని పొందుకుందురుగాక. అయా అతి దినాలు ప్రతి ఒక్కరిని ఆత్మతో అగ్నితో నింపబడుతున్నారు ప్రభువా. పరిశుద్ధాత్మ బలముతో ప్రతి ఒక్కరు నింపబడుదురుగాక. పరిపూర్ణ స్వస్థత ప్రతి బిడ్డకు కలుగునుగాక. హాస్పిటల్స్లో ప్రభువా, ఇదిగో వెంటిలేషన్లో ప్రభువా, ఐసీయూలో ఉన్న ప్రతి వారు నార్మల్ వార్డుకి వచ్చి పరిపూర్ణ సాక్ష్యాలు కలిగుదురుగాక యేసునామములో. కుంటివారు నడుసుదురుగాక యేసునామములో. మోగవారు మాట్లాడుగా కేసునాములు. అంగహీనులు శుద్ధులవుతుగా కేసునాములు. అనేక మంది పరిగెత్తుకుంటే నీ సంఘాలకు వచ్చి రక్షణ పొందుకుందురుగా కేసునాములు.
తాగుబోతులు మారుదురుగా కేసునాములు, తిరుగుబోతులు మారుదురుగా కేసునాములు, వ్యభిచారులు మారుదురుగా కేసునాములు, దొంగలు మారుదురుగా కేసునాములు. మారు మనసు ప్రతి ఒక్కరికి కలుగునుగా కేసునాములు. ఇప్పుడు దాకా ఎరగని అనేక మంది నీ రాజ్యాన్ని పట్టబడుదురుగా కేసునాములు. ఆయన నీ సంఘాలు కట్టబడుదురుగా కేసునాములు. అనేక చోట్ల ప్రభు నీ మహిమగల సామ్రాజ్యము అనేక మంది చూచుదురుగా కేసునాములు. బలపరచబడునుగా కేసునాము, బలపరచబడునుగా కేసునాము. బలమైన నీ ఆత్మాగ్నితో అభిషేకించబడునుగా, అభిషేకము ప్రవాహంగా బిడ్డలో అనుభవించుదురుగా కేసునాము. నీ ఆత్మీయ జీవితం ప్రభు అనేకులకి ఉచితంగా ఇచ్చే కృప ప్రభు శక్తి సామర్థ్యం ప్రతి బిడ్డకు దయచేసి బలపరి స్థిరపరిచి వాడుకోమని నీ నా మహిమార్థం ప్రభు. ఎవరైతే ప్రభు గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం కలుగునుగా కేసునాము. వివాహాలు జరగని వాళ్ళకి యేసునామములో వివాహాలు జరుగునుగా కేసునాము. జాబు లేని వాళ్ళకి జాబు వచ్చునుగా కేసునాములు. ఆయా నూతన కార్యాలు జరిగిస్తానని వాగ్దానం ప్రభా, ఆ నూతనమైన కార్యాలు బిడ్డల జీవితంలో జరుగునుగాక. తన కుటుంబంలో, గ్రామంలో, పట్టణంలో, రాష్ట్రంలో, దేశంలో జరుగునుగా కేసునాము. ప్రపంచ నలుమూలలో ఉన్న ప్రతి వారి నీ ఆత్మ యొక్క ఆశీర్వాదాలు పొందుకుందురుగా కేసునాము. సమృద్ధి గల నీ జీవము ప్రతి ఒక్కరు ప్రభావ సంపూర్ణంగా పొందుకుందుగాక. క్రీస్తు స్వరూపము ప్రతి బిడ్డ కలిగుదురుగా కేసునాము. ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక. ప్రతి సైతాన్ బంధకాల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక. ఆ కడుపు నొప్పులోని పంటి సమస్యలతో, కంటి సమస్యలతో ప్రభావ బీపీ, షుగర్, థైరాయిడ్లతో, గడ్డలతో బాధపడుతున్న, నెలసరి సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి విడుదల కలుగును గాక, విడిపించబడునుగా కేసునాము. సంపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత ప్రతి బిడ్డకు దయచేయబడును, రక్షణ ప్రతి బిడ్డకు దయచేయబడును గాక. ప్రతి ఒక్కరి ప్రభావ నీ సేవకులుగా మారుదుగాక. రాజకీయంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ప్రభావ ఉన్నత స్థాయిలోకి వెళ్దుగా చేస్తున్నాం. అపోస్తులుగా, ప్రవక్తలుగా, బోధకులుగా, సువార్తికులుగా, కాపర్లుగా బహు గొప్ప నీ సేవకులు లేవనెత్తబడ విస్తారమైన సంఘము స్థాపించబడుగా చేస్తున్నాం. భూమి అంతటి నీ మహిమ నిన్ను ప్రభావ దేహం మొత్తం నీ ఆత్మ బలంతో ప్రతి బిడ్డ పొందుకుందుగా చేస్తున్నాం. సంపూర్ణమైన ఇదిగో నీ మహిమ ప్రత్యక్షం చూపించే బిడ్డలుగా ప్రతి బిడ్డ మార్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్.